మీ NML News అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Etcherla నియోజకవర్గం రణస్థలం మండలం కొండములగం గ్రామంలో సంక్రాంతి సందర్భంగా స్థానిక యువకులు నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంటును ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రాష్ట్ర మరియు వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు కొద్దిసేపు బ్యాటింగ్ చేసి అలరించారు. అనంతరం యువత మాట్లాడుతూ యువకులకి క్రీడలు ఉత్సాహాన్ని ఇవ్వడమే కాకుండా ఐకమత్యాన్ని చాటి చెప్పే వేదికలని, ఈ సంక్రాంతి వేడుకలు క్రీడా స్ఫూర్తితో కలిసిమెలిసి ఆటలు ఆడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గొర్లె అప్పలనాయుడు, ఎంపీటీసీ రెడ్డి వాసు, మాజీ సర్పంచ్ కలిశెట్టి కన్నం నాయుడు, వైసీపీ నాయకులు కెల్లా రామకృష్ణ, యువకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మన కొండములగాం గ్రామ పంచాయతీలో కొండములగాం, ముక్తంపురం, అడపాబడి గ్రామాలకు సంబంధించి సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాలుగా ముఖ్యంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది మూడు గ్రామాలకు సంబంధించిన పిల్లలతో, యువకులతో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది గ్రామాల్లో నిరంతరం సంక్రాంతి సంబరాలంటే సంక్రాంతి వస్తే ప్రతి ఒక్కరూ ఆటలతో, పాటలతో, ముగ్గులతో ప్రతి ఒక్కటి కూడా ఆనందంగా గడుపుకునే సంక్రాంతి ఇది. అయితే వ్యవస్థ ఈరోజు తీరా చూస్తే ఏది చేసుకోవాలన్నా, ఏది ఆడాలన్నా ఏదో సరదాగా ఈ 3 రోజులు సంబరాలు చేసుకొని ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నా ఇక్కడ ఈ నియోజకవర్గంలోకి వచ్చేసరికి ఇక్కడున్న పోలీసు వ్యవస్థ కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి అడ్డంకులు చెప్పడం, సంక్రాంతిని నిర్వీర్యం చేసే దిశగా పయనిస్తూ ఉన్నాయి. కాబట్టి అధికారులు కూడా ఇవన్నీ కూడా గమనించుకొని ఈ 3 రోజులు కూడా అందరూ సంబరాలు కానీ ప్రతి ఒక్కటి సంతోషంగా ఏ కార్యక్రమం చేసుకున్నా దాన్ని ఇబ్బంది పెట్టకుండా చూడాలని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే కిందటిసారి కూడా ఈ గ్రామంలో మాట్లాడుకునేటప్పుడు పిల్లలు ఏదో గొడవలు పడడం జరిగింది. కానీ అది చాలా పొరపాటైన పని. ఎందుకంటే చిన్న విషయాన్ని పెద్ద విషయాల దాకా దారితీస్తాయి. అవి మీ చిన్నలు కొట్టుకోవడం కాదు, పెద్దల వరకు వెళ్ళి చాలా ఇబ్బందులు పడే వరకు మాత్రం దయచేసి తేకండి. ఎవరు ఓడిపోతే వాడు ఓడిపోయినట్టు ఉండాలి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో ఆడు అలా చేశాడు, వీడు ఎలా చేశాడు అనే వాదనలు చేసుకుంటే మీ గ్రామానికి నష్టం, మీ గ్రామ పెద్దలకు నష్టం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే వాసుదేవరావు గాని, అలాగే మన గుర్లప్పనాయుడు గారు, మన కలవనాయుడు గారు, ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా ఉన్నారు. అలాగే మన చైతన్య గాని అందరూ సహాయ సహకరించుకోవాలి. సహకరించుకుంటే కానీ జరగదు. చిన్న విషయం పెద్దల దగ్గర తేకూడదు. మనం ఈ రోజు ఈ దేనికి చేసుకుంటున్నాం, ఇదంతా ఒక సరదా. ఈ 3 రోజులు 4 రోజులు ఆనందంగా గడప ఈ సంక్రాంతి ద్వారా మనం పిల్లలకి ఒక సరదామైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మళ్ళీ డిస్టర్బెన్స్ చేసి అది గొడవల కింద సృష్టించే కార్యక్రమం మాత్రం దయచేసి చేయకండి. రేపటి నాడు మీరు కూడా పెద్దలు కార్యక్రమాలు చేసేటప్పుడు ఇలా డిస్టర్బెన్స్లు రాకుండా ఉంటాయి. ఇప్పటి నుంచే దాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. ఏదో ఓటమి అనేది ప్రతి ఒక్కరికి అది తప్పనిసరి. ఎలక్షన్లో కానీ, లేకపోతే ఆటల్లో కానీ, చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ ఎక్కడ అది ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి తప్ప దానిని ఈగోగా తీసుకుంటే ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. ఎటువంటి పరిస్థితుల్లో చిన్న ఘర్షణ జరిగినా దానివల్ల ఇబ్బంది పడిపోయింది మీ పిల్లలు, మీ గ్రామ పిల్లలు, పెద్దలకు సంబంధం ఉండదు అప్పుడు. అందుకు మీకు ముందు జాగ్రత్తగా చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రోజు కొండములగాం యువకులంతా పిలిచి గౌరవించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.